హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి పోయిన ఆదివారం తీసిన వీడియో అండి. ఆదివారం వచ్చేసి నేను బిర్యానీ చేశాను, చికెన్ బిర్యానీ చేశానండి. నా స్టైల్ ఎలా చేస్తానని నేను చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వీడియోలో పెట్టేస్తున్నాను. నేను ఆల్రెడీ మన వీడియో మన ఛానల్లో పెట్టేసిన అండి. నేను బిర్యానీ మళ్ళా మళ్ళీ పెడదాంలే అని నేను చేసి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి, చికెన్ నీట్గా రెండు మూడు సార్లు కడిగిన నీళ్ళు పోసి, తర్వాత వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచాన్నర వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను అండి. అలాగే తగినంత కారం వేసుకుంటున్నాను. మనం కారం ఎక్కువ తింటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను కారం వేసుకుంటున్నాను తగినంత. ఇంకా వచ్చేసి కొంచెం చెంచా పేకి నేను పసుపు వేసుకుంటున్నాను. ఇక్కడ భలే కుదిరిందండి చికెన్ బిర్యానీ, సూపర్ ఉంది టేస్ట్. ఇంకా మసాలాల్లో వేసుకుంటానండి, బిర్యానీ మసాలాల్లో. దీనిలో నేను ఇంకా మసాలాలు కొంచెం తక్కువనే వేసుకుంటాను అండి, ఎందుకంటే ఎక్కువ మసాలానే తినలేము మనము. అందుకని మేమైతే కొంచెం తక్కువనే చేస్తాను లైట్గా. ఇంకా వచ్చేసి పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. పుదీనా కొంచెం, మళ్ళీ కొత్తిమీర వేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మీకు లాస్ట్ వరకు చూడండి వీడియో, భలే బాగుంటుందండి అసలు. వీడియో వచ్చేసి లాస్ట్ వరకు వచ్చి మీకు తెలుస్తుంది బిర్యానీ భలే కుదిరింది అసలు. మీకు వచ్చేసి ఇంకా పుదీనా కొత్తిమీర వేసా కదండి. తర్వాత కొంచెం గరం మసాలా అంటే ధనియాల పొడి, చెక్క, లవంగాల వెళ్ళ నేను వేయించి మిర్చి పట్టి పెట్టుకుంటాను పొడి. ఆ పొడి కొంచెం వేసినాను ఒక సగం చెంచాని. ఇక్కడ వచ్చేసి బిర్యానీ మసాలా వేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నిమ్మకాయలు అండి, ఒక రెండు నిమ్మకాయలు వేసేసుకుంటున్నాను. నిమ్మకాయలు వేసుకుంటున్నాను, భలే బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. నిమ్మకాయ ఇంకా మామూలే కదండి, ఇంకా వేసుకోవాల్సిందే బిర్యానీలో. ఇక వచ్చేసి సాజీర వేసుకుంటున్నాను, మర్చిపోయినా సాజీర మళ్ళీ వేస్తున్నాను. ఇంకా దీనిలో కస్తూరి మేతి కూడా వేసుకోవచ్చండి. నేను తీసి పెట్టినా కానీ మతికి లేక వేయలేదు. ఇంకా పెరుగు వేసుకుంటున్నాను, ఒక కప్పు వేని పెరుగు, ఒక ప్యాకెట్ అలా వేసుకున్నానండి పెరుగు. ఇంకా పెరుగు వేసినాక తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఏ స్వర్ణక్క చేతులు వేసుకుంటున్నాం అనుకుంటున్నారు, లేదండి, అది డబ్బాలో ఏం చెంచా గిన్నె పెట్టనీకి లేదని ఇంకా చేతి ఎట్ట కలుపుతా కదని నేను ఇంకా చేతిలోనే అందాల్సి కొంచెమే లేండి. మళ్ళా నేను ఉడికేటప్పుడు మళ్ళీ నేను ఉల్లిగడ్డలు ఎర్రగా వేయించి పెడతా కదండి, అవి ఆ నూనె వేస్తాను, టేస్ట్ బాగుంటుంది.
కొంచెం వేసినాను నూనె వచ్చేసి. ఇంకా వచ్చేసి లెగ్ పీస్ అని చూపిస్తున్నాను. నాకైతే బిర్యానీలో అయితే లెగ్ పీస్ తినాలంటే చాలా ఇష్టం అండి. మా అబ్బాయి నా కోసమైనా లెగ్ పీస్ కొట్టించుకొచ్చాడు. ఏదో లేదు, అంత చిన్నపిల్ల టైప్ నాకు అయిపోయింది. నేను చిన్నపిల్ల లెక్క మా ఆయనకు లెగ్ పీస్ కావాలా నాకు బిర్యానీ లెక్క అంటే ఇంకో పాపం కొట్టించుకొచ్చాడు. అందుకే ఆడ ఒక లెగ్ పీస్ కనిపిస్తుందండి. మా ఆయనకు అంత ఇష్టం ఉండదు లెగ్ పీసులు అవి. నాకు దాన్ని నా కోసమనే ఒక లెగ్ పీస్ కొట్టించుకొచ్చుకుంటాడు. ఇంకా మొత్తం కలబెడుతున్నాను అండి. బాగా ఉప్పు కారం బాగా పట్టుకోవాలని కలబెడుతున్నాను. ఇక్కడ చూడండి, గుండెకాయ కూడా వేసినారు. నేను దాంట్లోనే కలిపి పెట్టిన తర్వాత మళ్ళీ పక్కకు తీసుకొని నేను వేయించుకొని తిన్నాంలేండి. గుండెకాయ వచ్చేసి లివర్ అంటారు కదండి అది, మేమైతే గుండెకాయ అంటామండి. నేనైతే మా భాషలో అయితే మొత్తం కలిపెట్టినా అండి. ఉప్పు కారం మొత్తం సరిపోయిందండి, పులుపు అంతా సరిపోయింది, బాగుంది. నేను చూసినాను. ఇంకొక అర్ధగంట పక్క పెట్టేద్దాం. ఇక వచ్చేసి ఉల్లిగడ్డలు దూరగా ఎంచి పెట్టచ్చండి. ఎంత బాగున్నా కిస్పి కిస్పి పట్టుకొని చూపిస్తా చూడండి. నేను ఇంక బియ్యం బాస్మతి బియ్యం తీసుకున్నాను నేను బిర్యానీకి. నేను బిర్యానీ చేసి నాకు బాస్మతి బియ్యం ఉంటేనే బాగా బిర్యానీ తిన్నట్టు ఉంటుందండి చేసుకుంటే కనుక. ఈ మామూలు రైస్ తెచ్చి నాకు ఎందుకు అంత నచ్చదు. ఇంకా బాస్మతి బియ్యంతో బాగా అలవాటు అయిపోయిందండి నాకు బిర్యానీ చేయడం కానీ తినడం కానీ బాగా అలవాటు అయిపోయింది. మామూలు బియ్యంతో తెచ్చి నాకు ఎందుకు అంత నచ్చడం లేదు. అంటే ఈ పొడవుగా బాగుంటాయి కదండి, అందుకని నాకు ఇష్టం బాస్ బాస్మతి బియ్యంతో బిర్యానీ చేయడం చాలా ఇష్టం అండి. టేస్ట్ కూడా బాగుంటుంది. దీనిలో కొంచెం షాజీరా, బిర్యానీ ఆకు, ఇంకా ఉప్పు వేసినా అండి తగినంత. కొంచెం ఆయిల్ వేసి ఇంకా పక్కా పెట్టేసినాను, వేరే పొయ్యి మీద పెట్టేసిన. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ నానబెట్టి పెట్టాను కదండి, ఒక అర్ధ గంట పేకైంది. ఇది కూడా ఈ పొయ్యి మీద కొంచెం ఉడకనియాలండి. చూడండి ఉల్లిగడ్డలు ఎర్రగా వేయించి పెట్టుకున్నా కదండి, చూడండి చూపిస్తుందండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి ఉల్లిగడ్డలు, భలే వేగినాయండి అసలు. అంత చూడండి పట్ట పటా అని శబ్దం వచ్చిందండి, అస్సలు చాలా శబ్దం వచ్చింది చూడండి. ఎంత పీసులు అసలు భలే బాగుందండి. నేనైతే కొన్ని చేర్చి చేర్చనే ఉత్తవి తిన్నాను, భలే టేస్ట్ ఉండే. ఇక్కడ వచ్చేసి చికెన్ వచ్చేసి ఇంకా కొంచెం పాల బాగా ఉడికి ఉడకబెట్టి పెట్టానండి. నేను ఇక్కడ వచ్చేసి రైస్ కూడా ఉడుకుతుందండి ఒక దిక్కు. రైస్ అయితే ఇంకా ముక్కలు బాగా ఉడికించుకోవాలండి. ఈ చికెన్ వచ్చేసి నేను పాల బాగా ఉడికించి పక్క పెట్టేస్తున్నాను. ఇంకా పక్క పెట్టేసినాండి. ఇక్కడ వచ్చేసి ఇంకా రైస్ మళ్ళీ పొయ్యి మీద పెట్టేసినాను. ఆ పొయ్యి మీద చిన్న మంట వచ్చిందని ఈ పొయ్యి మీద పెట్టేసిన అండి, తొందర ఉడుకుతుందని. అది చూడండి పట్టుకొని చూపిస్తా చూడండి, భలే పొడి పొడుగు వచ్చిందండి అసలు బియ్యము.
చూడండి, అదో ముక్కలు బాగా ఉడకాలండి. రైస్ వచ్చేసి అటంటే ఇరిగిపోవాలా. భలే కుదిరిందండి బిర్యానీ మటుకు, భలే టేస్ట్ కూడా భలే బాగుంది. ఎప్పుడు చేసినా బిర్యానీ బాగా కుదురుతుంది నాకు, ఇంకా అలవాటు పడిపోయిందండి బిర్యానీ చేయడంలో. ఇంకొక దిక్కు అన్నం కూడా ఉడికిపోయిందండి. ఇంకా గ్యాస్ బంద్ చేసినాను. ఇంక వచ్చేసి చికెన్ ఉడకబెట్టి పెట్టానండి. ఒక బొగాన తీసుకొని దాంట్లో వేసి చికెన్ అలా వేసి పెడుతున్నాను. కొంచెం స్టెప్ బై స్టెప్ వేసుకోవాలండి. ఇంకా రైస్ ఇంకా చికెను అవెల్లా చూపిస్తానండి. భలే కుదిరిందండి బిర్యానీ మటుకు, సూపర్ కుదిరింది. నేను చూపిస్తాలేండి, నేను తినేది కూడా పెట్టేసినాను. అందుకే లాస్ట్ వరకు చూడండి వీడియో అని చెప్తున్నాను. ఇక వచ్చేసి చూడండి, ఇంకా చికెన్ వేసినాక తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా రైస్ వేస్తున్నాను అండి. ఈడ తీస్తాను సెల్లు కల్లా ఆవిరి కొడుతుంది చూడండి. అంతా మొత్తం అట్లా వేసుకున్నాను. తర్వాత ఇంకా దీన్ని స్టెప్ బై స్టెప్ కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డలు ఎర్రగా ఎంచి పెట్టా కదండి. అద్దో ఉల్లిగడ్డ మటుకు భలే అసలు దూరగా భలే ఎగినాయండి. నేను ఉత్తవే చేస చేసనే సగం తినేసినాను, అంత టేస్ట్ ఉన్నాయి. ఇంకా వచ్చేసి పుదీనా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ మళ్ళీ చికెన్ మిలిగిన చికెన్ మళ్ళీ దీని మీద వేసేయాలండి. చూడండి మొత్తం భలే బాగా కుదిరిందండి బిర్యానీ మటుకు. మొత్తం వేసేద్దాం. దీనిలో ముక్కలు లావు లావు కొట్టించుకొచ్చినాడు మా ఆయన బిర్యానీకి. నేనైతే నాకు ఈ బిర్యానీ ఇంకా ఇది ఒక్కటి అయిపోయింది వచ్చేది, ఇంకా ఏం రాదు, ఎక్కువ చేయలేను నేను బిర్యానీ. ఇటనే నాకు వచ్చేది బిర్యానీ స్టైల్ చేసేది. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి, కానీ బాగా కుదురుతుందండి. కొంతమంది అయితే ఏందో చికెన్ ఉడకబెట్టకుండానే చేస్తారు, అది ఉడుకుతుందా ఉడకదా నాకు డౌట్. నేను నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను, ట్రై చేయలేకుంటున్నాను ఆ చికెన్ బిర్యానీ. మళ్ళీ చూడండి చికెన్ వేసినాక మళ్ళీ ఇంకా అన్నం మళ్ళీ రైస్ వేసి ఇంకా తర్వాత ఇంకా ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇంకా ఈ టైపు ఒకటే నేను నాకు బిర్యానీ వచ్చేది, నేను చాలా రకాలు ఏం రావండి నాకు, ఒక రకమే వచ్చేది బిర్యానీ. ఇంకా వచ్చేసి నేను అల్లం అదే అండి కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ అవి వేసేస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి కొంచెం ఇంకా కలర్ వేస్తున్నాను అండి. అది మన మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతేలే. నేను కొంచెం కలర్ ఉంది అని ఇంక వేసేస్తున్నాను, వేస్ట్ అవుతుందిలే అని. ఇంకా వచ్చేసి నెయ్యి కూడా వేసేసుకుంటాను. నెయ్యి మెయిన్ అండి బిర్యానీలో, టేస్ట్ సూపర్ వచ్చేది నెయ్యి వేసుకుంటే. నేను ఇక నెయ్యి కూడా వేసేసుకునే చూడండి.
నెయ్యి ఇంకా బాగా గడ్డ కట్టిందండి, అందుకని చూడండి ఎట్ట పడిందో దండి పడింది నెయ్యి వచ్చేసి. తర్వాత ఇంకా మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి నేను ఇంకా పోయింది ఆల్రెడీ ఇంకా నేను పెన్నం కూడా పెట్టేసినాను, బాగా హీట్ ఎక్కింది. దాని మీద నేను ఈ బొగన పెడుతున్నాను, బిర్యానీ బొగన పెట్టి దాని మీద నేను ఇంకా ఆల్రెడీ నేను ముందే అన్నం వండి పెట్టిన నీళ్ళు ఉంటాయి కదండి, ఎసురు బరుగు ఉంది, ఇంకా ఆ సర్వ పెట్టేస్తున్నాను. దీనిపైన బరుగు వచ్చేసి అదండి. ఇంకా పది నిమిషాలు బాగా మగ్గనీయాలండి సిమ్లో పెట్టి. ఐదు నిమిషాలు పెద్ద మంట మీద పెట్టాలా. ఇంకా మాది ఎమ్మడే చేచనే కలిపితే కూడా అన్నం విరిగిపోతుందండి. కొంచెంసేపు ఆగి ఇంకా కలపాలా. ఇంకా మేము కొంచెంసేపు నాక తిన్నామండి. రైస్ చూడండి ఎంత భలే బాగా వచ్చింది, అస్సలు కలర్ఫుల్గా వచ్చిందండి. టేస్ట్ కూడా భలే కుదిరింది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయండి. పులుపు కూడా బాగా సరిపోయింది. అన్నం కూడా బాగా పొడి పొడిగా భలే వచ్చిందండి, బాగా ఉడికింది అన్నం కూడా. చూడండి మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది. నేను ఇంకా దీనిలోకి వచ్చేసి ఏం చేయలేదండి నేను. అంటే ఇంకా పెరుగు పచ్చడి ఒక్కటి చేసినండి, బాగుంటుంది కదండి. ఇంకా గోంగూర కూడా బాగుంటుంది, నేను గోంగూర ఏం చేయలేండి. కానీ ఉత్త చికెను రైస్ సూపర్ కుదిరిందండి. ఇంకా పెరుగు పచ్చడి ఉండి సరిపోతుంది అని ఇంకా నేను ఇంకా గోంగూర చట్నీ ఏం చేయలేదు. ఇంకా బిర్యానీ వచ్చి భలే కుదిరిందండి. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది, టేస్ట్ కూడా భలే బాగుందండి. మీకు నచ్చితే ట్రై చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.